నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని కార్పొరేషన్ ఖాళీ స్థలాల్లో పార్కులను నిర్మించనున్నామని, వాటి నిర్వహణకై స్థానిక కమిటీలు లేదా వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా బాధ్యతలు తీసుకునేలా భాగస్వామ్యం కావాలని కమిషనర్ సూర్యతేజ ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ సూర్యతేజ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని కార్పొరేషన్ ఖాళీ స్థలాల్లో పార్కులను నిర్మించనున్నామని, వాటి నిర్వహణకై స్థానిక కమిటీలు లేదా వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా బాధ్యతలు తీసుకునేలా భాగస్వామ్యం కావాలని కమిషనర్ సూర్యతేజ ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ సూర్యతేజ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించడం జరిగింది. ఈ రోజు మనకి 23 గ్రీవెన్సెస్ని అందుకోవడం జరిగింది. వీటిల్లో ముఖ్యంగా ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి 11, టౌన్ ప్లానింగ్కి సంబంధించి 7, హౌసింగ్ అండ్ పబ్లిక్ హెల్త్ 2 చొప్పున, అలానే అకౌంట్ సెక్షన్కి ఒకటి ఇది రిసీవ్ చేసుకోవడం జరిగింది ఇప్పటి వరకు. అలానే ఈ వారంలో వివిధ మాధ్యమాల ద్వారా అంటే WhatsApp, social media, email, control room numbers ద్వారా 44 గ్రీవెన్సెస్ని కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. వీటిలో 24 ఆల్రెడీ సాల్వ్ అయినాయి. మిగతావి కూడా త్వరితగతిన పరిష్కరిస్తామని తెలియజేసుకున్నాను.